హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇది చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట. ఇంకేమంటే మీరు లాస్ట్ వీడియో వచ్చేసి భోగి vlog చూస్తున్నారు కదా, ఆ vlog తర్వాత ఇంకా భోగి రోజు వచ్చేసి సోమవారం,
ఇంకా ఇది వచ్చేసి మంగళవారం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సాయి విష్ణు అయితే పడుకొని ఉన్నారు. ఇంకా మంగళవారం మార్నింగే వచ్చేసి నేనైతే స్నానం అయితే చేసేసుకున్నాను అనమాట. ఏమంటే బోయకొండకైతే వెళ్తూ ఉన్నాం అనమాట, అందుకోసం అనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి
నేను ఇంట్లో వచ్చేసి దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా దీపాలు పెట్టేసి ఇంకొక్కొక్కరు అయితే ఇంకా రెడీ అవుతూ ఉన్నారనమాట.
హాయ్ చెప్పేసిన. ఏ హాయ్ రే, ఏ హాయ్.
ఇంకా చూసారు కదా, ఇంట్లో అయితే దీపారాధన చేసేస్తున్నాను అనమాట. ఇంట్లో దీపాలు పెట్టేసి ఇంట్లో అయితే సాంబ్రాణి వేసినాను. ఇంకా సాయిని చూసి ఎవరు దడుచుకోకండి. ఇంకా అప్పుడు వాడు కరెక్ట్గా స్నానం చేసుకొని అయితే వచ్చినాడు అనమాట. ఇంకా అందరూ స్నానాలు అయిపోయినాయి, లాస్ట్ వాంది అనమాట. అంతవరకు కూడా పడుకొనే ఉన్నాడు. ఇంకా అప్పటికి నేను గట్టిగా అరిచేసరికి మళ్ళీ అప్పుడు లేచినాడు అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే లోహిత వచ్చేసి టీ అయితే పెడుతూ ఉంది. ఇంకా టైం వచ్చేసి అప్పటికే నేనేమంటే ఒక 6 కంతా వెళ్ళేసి 8 కంతా తిరుక్కొని వద్దాము, వంట వెంటనే వద్దాం, మళ్ళీ ఇంట్లో పని ఉంటుంది కదా అనేసి అనుకున్నా. కాకపోతే ఏమంటే ఇంకా ఆ రోజు లేట్ అయిపోయిందనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి బయటికి 8:30 అయితే అయ్యింది. లోహిత అయితే టీ అయితే పెట్టుకొని వచ్చింది. టీ అయితే తాగేసి ఇంకా అందరు కూడా రెడీ అయితే వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ ఏమంటే ఇంకా అంటే ఆ రోజు ఏం వంట చేయాలి అవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నామన్నమాట. ఇంకా నేను అమ్మ చెప్పిన ఎక్కువ పని పెట్టుకోవద్దు అనేసి. ఇంకా మా అమ్మ ఎట్లా అంటే జనాలు ఉన్నప్పుడు ఫుల్ యాక్టివ్ అయిపోతుంది, వాళ్ళంతా వెళ్ళిపోయినారంటే ఫుల్ డల్ అయిపోయి ఫుల్ ఫీవర్ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ అక్కడ ఉన్నాను కదా ఒక 2-3 డేస్ వరకు, అంటే ఒక 1 వీక్ వరకు అక్కడే ఉన్నాను కదా. ఇంకా అంతా పండగ అంతా అయిపోయినాక అమ్మ ఫుల్ ఫీవర్ అనమాట, పని ఎక్కువ చేసుకొని ఇంకా మేము చేస్తామన్నమాట. ఏమంటే వంట వరకు అయితే అమ్మ చేస్తుంది. ఇక్కడ ఏమంటే అంతా కారులో అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. కారులో ఇదేమంటే పెద్ద కారు అనమాట, అంటే 3 లైన్స్ సీట్ ఉంటుంది చూసారా అది. ఇంకా ఇక్కడ చూసారా అందరూ హాయ్ చెప్తున్నారు.
ఏ చూడండి రా వీడియో కాల్ అందరూ. విష్ణు ఇక్కడ చూడు నాయనా.
ఎక్కడ పోతున్నాం మనము?
బోయకొండ.
బోయకొండ.
బోయకొండ అన్నట్టుంది వాడు.
లోహిత కనపడలేదా? ఆడుతున్నావా? కరిముండా ఆరికి పోతాన్నా మేము మనము.
బోయకొండ.
ఇంకా అయితే అదే అనమాట. ఇంకా అందరూ కూడా ఫుల్ యాక్టివ్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అమ్మకైతే మేము వచ్చేసరికి పులిహోర ఒకటి చేసి పెట్టిండు, మిగతా పనంతా వచ్చి చేస్తామని చెప్పినాను అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి పులిహోర అయితే చేసి పెట్టమని చెప్పినాను. ఇంక ఇదంతా కూడా మాకేమంటే మదనపల్లి సారీ ఆ అమ్మ వాళ్ళ ఊరు నుంచి బోయకొండకి 3 కిలోమీటర్లు మాత్రమే అనమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్కి అంతా వెళ్ళిపోవచ్చు. హాఫ్ అన్ అవర్ కూడా లేదు, 20 మినిట్స్ అంతా వెళ్ళిపోవచ్చు అనమాట బోయకొండకి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు, ఆ రోజు ఏమంటే మంగళవారం రోజు ఫుల్ మంచు అనమాట, మంచు కొండలు అనమాట. ఆ రోజు ఏమంటే పండుగ, సంక్రాంతి పండుగ. ఇంకా చూస్తున్నారు కదా, ఫుల్ అంతా సన్న సన్నగా తుంపర కూడా పడుతూ ఉండింది అనమాట. ఆ రోజు వచ్చేసి క్లైమేట్ అయితే సూపర్గా ఉండింది. ఇంక ఇది వచ్చేసి బోయకొండ ఎంట్రన్స్ అనమాట. అంటే ఇది వచ్చేసి షార్ట్ కట్ అనమాట. ఇంకా డైరెక్ట్గా ఉంది కానీ అవి స్టెప్స్ అనమాట, అవి మెటుకులు ఎక్కాలి. ఇదేమంటే డైరెక్ట్గా గుడి దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట ఈ వ్యూ అనేది. ఇంకా మేము ఎప్పుడు కూడా నాకు బుద్ధి వచ్చిన తర్వాత, నాకు కొంచెం ఊహ వచ్చినప్పటి నుంచి బోయకొండ మెట్లు ఎక్కే వెళ్ళే వాళ్ళము. ఈ రూట్ కూడా ఉంది కానీ అంతా రాళ్ళు కొండలు అనమాట. అప్పుడైతే మేము చిన్నగా ఉన్నప్పుడు. ఈ మధ్యకాలంలో బాగా రోడ్డు వేసి ఒక 3-4 ఇయర్స్ నుంచి బాగా రోడ్డు అయితే చేసినారు. ఇక్కడ డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఇంకా ఆ స్టెప్ని చూస్తే మీరు కనుక్కోవచ్చు ఏ డ్యాన్స్ అనేది. ఇంకా విన్నారు కదా. ఇంకా అక్కడ ఏమంటే ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. బైక్కి వచ్చేసి 50 రూపాయలు, కార్కి వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఇంకా అక్కడ తీసుకున్న వెంటనే ఇంకా ఇక్కడ మళ్ళీ రెండోసారి చెకింగ్ కడతారు, అంటే మనం టికెట్లు తీసుకున్నామా లేదా అన్నట్టుగా. ఇంకా అక్కడ ఆయన చూస్తున్నారు కదా, ముందర అయితే మళ్ళీ టికెట్లు అయితే అడుగుతున్నారు అనమాట ఆయన వచ్చేసి. ఇంకా మేము మళ్ళీ కారు కూడా నిలపలేదులేండి, మేము ఊరికే టికెట్ సైడ్ ఇంకా చూపించేసి ఇంకా వెళ్ళిపోయినామన్నమాట. ఇంకా అప్పుడు కూడా కారు వాడు ఇంకా అప్పటికి వాడు కొంచెం వెనక నుంచి పరిగెత్తు వస్తున్నాడు. ఇంకా నేను జస్ట్ ఊరికే అట్లా మిర్రర్లో ఇంకా అట్లా చూపించినాను, ఇంకా వాడైతే వెళ్ళిపోయినాడు. ఇంక ఇది వచ్చేసి ఏమంటే ఖచ్చితంగా టికెట్లు అనేది తీసుకోవాలన్నమాట. ఇంకా ఎందుకంటే బైక్ పై వరకు వెళ్తుంది కదా, ఇంకా వాళ్ళ వ్యాపారం అన్నమాట. ఇంకా ఇక్కడ ఏం చూస్తున్నారు కదా, బోయకొండ పై వరకు కూడా మనకు వెహికల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎవరైనా నడచలే, అంతకు ముందర అయితే మేము పిల్లోళ్ళప్పుడు బోయకొండకు వెళ్ళాలంటే ఒక పెద్ద గగనం అనమాట. స్టెప్స్ చాలా ఉంటాయి, దగ్గర దగ్గర తిరుమల మెట్లలాగా ఉంటాయి అంటే అంత లాంగ్ అయితే ఉండవు కానీ సేమ్ ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది. చాలా ఇయర్స్ అయిపోయింది అనమాట. ఎప్పుడో నాకు ఎప్పుడో ఊహ తెలిసినప్పుడు నేను మెట్లు ఎక్కినాను. ఆ తర్వాత అంతా కూడా ఇట్లా షార్ట్ కట్టే అనమాట. ఇంకా చూసారా ఇక్కడ దగ్గర దగ్గర మనకు పైన ఫుల్ అనమాట. ఈ ఆ ఎదురుగా కనిపించేది మనకేమంటే ఇంకా అంటే లడ్డూ కౌంటర్లు అవన్నీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఇదంతా కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏమంటే వెహికల్ నిలిపేసి ఇంకా మనకు వాహనాల పూజలు కూడా చేస్తారనమాట. ఇంకా ఇక్కడ అంతా పిల్లలంతా నిలబెట్టి ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా లోహిత, చందన అంతా కలిసి. ఇంకా ఇక్కడ ఏమంటే ఇంకా మేమేమంటే సాయి అన్నాడు అనమాట, కార్లోనే మొబైల్ పెట్టేయని, మళ్ళీ అక్కడ పెట్టే చోట 20 రూపాయలు తీసుకోవాలని. నేనేమనుకున్నానంటే ఇంకా ముందర పోతే ఇంకా కొంచెం వ్యూ ఉంటుందిలే అన్నట్టుగా అనుకున్నాను. మళ్ళీ ఏమంటే ఈసారి ఏమంటే చాలా దగ్గరగానే పెట్టినాడు అనమాట వాడు మొబైల్ కౌంటర్ అనేది. అంతకుముందు కొద్దిగా పైకి ఉన్నింది, ఇంకా దగ్గరగా పెడితే జస్ట్ అక్కడి నుంచినే నేను మొబైల్ అనేది మళ్ళీ మోసుకొని వచ్చినాను. అక్కడ పెట్టి 20 రూపాయలు అయితే డబ్బులు ఇచ్చినాను. ఇంకా ఇక్కడ ఏమంటే గుళ్ళోకి అయితే మొబైల్ అయితే అలౌ అయితే లేదనమాట. ఇంక ఇక్కడ పూజ సామాన్లు తీసుకుందామంటే 200 రూపీస్ చెప్పినారనమాట పూజ సామాన్లకు మాత్రమే. మళ్ళీ దాంట్లో ఏమేమి ఇస్తారో మనకైతే ఐడియా లేదు. కానీ ఇంకా సాయి వండుకొని ఏమంటే మనం టెంకాయ తీసుకున్నా కూడా గుళ్ళో కొట్టినీరు, ఇక్కడ కొట్టేస్తారు, అది ఒక అర్ధ చెప్పు ఇస్తారు. ఇంకా అవసరమా, మనం ఎప్పుడు వచ్చేవాళ్ళమే కదా అనేసి అంటే ఇంకా నేను ఆ రోజు అయితే తీసుకోలేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే ఇంక అప్పటికే దర్శనం అయితే అవ్వలేదన్నమాట. జస్ట్ బయట అయితే మొబైల్ పెట్టే ముందు కొన్ని ఒక పిక్ అయితే దిగినాను. ఇప్పుడైతే అందరు దగ్గర ఉంటారు, మళ్ళీ ఇంకా అందరూ అయితే ఒక్కోరు ఒక్కో చోటుకు వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ చూసినారా ఊరికే ఉండదు అనమాట. హర్షి పాప ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఇక్కడ మా సాయి ఏమంటే నువ్వు ఫోటో సరిగా తీలేవు అని చెప్పినాడు. చూసినారా మొబైల్ అట్లా రివర్స్ చేసినాడు. ఇంకా ఫొటోస్ అయితే బాగానే వచ్చినాయి కానీ ఇంకా ఇట్లా పిక్స్ అయితే ఇట్లా అంటే వీడియో అనేది ఇట్లా సైడ్కి అయితే తీసినాడు. ఇంకా మా ఆవిడ పాపం నిద్రకేమో వచ్చి ఆవలిస్తున్నాడు. ఇదే అనమాట పిక్ అనేది. ఇంకా సింపుల్ అంటే గుర్తుగా ఉంటుంది కదా ఇంకందుకు. ఇంకా ఇక్కడ వచ్చేసి మొబైల్ పెట్టేసి ఇంకా ఇట్లా పైకి ఎక్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అదేమంటే మాకు దర్శనం అయితే అయిపోయింది, మేమైతే కిందకి వచ్చేసినాం. జస్ట్ దర్శనం కూడా మాకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్కి అంతా అయిపోయింది అనమాట. జనాలు కూడా పెద్దగా లేరనమాట. ఇంకా మంగళవారమే కానీ మేము అర్లీ మార్నింగ్ వచ్చేసినాం కాబట్టి పెద్దగా లేరు. ఇక్కడ బోయకొండలు ఏమంటే ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఫుల్ జనాలు అయితే ఉంటారు. శుక్రవారం కొంచెం తక్కువే కానీ ఆదివారం మంగళవారం వరకు చాలా వరకు ఉంటాయి. శుక్రవారం కూడా నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా వచ్చి కట్ చేపి అంటే కోళ్ళు మేకలు అవన్నీ కూడా కోసుకుంటూ ఉంటారు ఇక్కడ. ఇంకా నేను ఆ మేకలు కట్ చేసే చోటంతా వెళ్ళలేదన్నమాట. ఇంకా అక్కడంతా బ్లీడింగ్ ఉంటుందనేసి, అంటే బ్లడ్ ఉంటుంది కదా పొట్టేళ్ళవి మేకలవి, అందుకే నేను అక్కడికంతా వెళ్ళలేదు. మళ్ళీ ఇంకా అంటే ఏమన్నా ఏమంటారు అది రిపోర్ట్ ఏమంటే క్రైమ్ అనేది ఏమన్నా వస్తుందేమో అని భయపడి వెళ్ళలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి తీర్థం అనమాట, అమ్మవారిది తీర్థము. అంటే నీళ్ళు మనం షాప్లో కానీ ఇంట్లో కానీ చల్లుకుంటే చాలా మంచిది. ఇంకా అక్కడ వచ్చేసి నిప్పట్లు, పెసరపప్పుతో నిప్పట్లు అనమాట. ఇంకా అక్కడ అంటే వడలు అంటారు కదా అవి. ఆ తర్వాత ఒక లడ్డు తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి డల్లుగా ఉన్నారు చూసినారా. ఇంకా అప్పుడు ఆకలి అయితే అవుతుంది. ఇంక ఇంటికైతే వచ్చేసినాము. మా విష్ణుకు ఆకలి అయితే ఎక్కువ అవుతుంది అనమాట. వానికి ఏమంటే అన్నం లేనప్పుడే ఆకలి అవుతుంది, అన్నం ఉన్నప్పుడు ఆకలి అవ్వదు అనమాట వానికి. వాడు ఫుల్ ఆపోజిట్. వీనికి ఏమంటే కొంచెం కారం ఉన్నా కూడా అన్నం తినడు. ఇంకా మళ్ళీ కురుకురేలు, ఆనియన్ చిప్స్, ఆ తర్వాత ఆనియన్ చిప్స్ కాదు ఆనియన్ పకోడా, ఆలు చిప్స్ అట్లాంటివి ఉంటే కనుక బాగా ఇష్టంగా తింటాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ప్యాడ్ అలుకుదామని ప్యాడ్ అయితే తెచ్చి పెట్టాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. దగ్గర దగ్గర 2:30 4 ఏమో, 2:30 3 అనేమో 3 ఏమో అవుతుందనమాట. ఇంకా అప్పుడైతే మేము మళ్ళీ రెండో టైం అంటే పొద్దున్న పులిహోర తినేసినాము. ఇంకా అదే పులిహోర కొద్దిగా ఉంటే ఇంకా అమ్మ అయితే ఇంకా అప్పటికే శనగలు మసాలా కర్రీ అయితే అంటే పులుసు అయితే చేస్తుంది అనమాట, మా అమ్మ వాళ్ళు అందరూ వస్తున్నారని. ఇంకా అది ఉంటే చూసినారా ఇక్కడైతే అన్నం తినిపిస్తున్నాడు విష్ణుకి, అక్కి, మా చెల్లెలి కూతురు లక్కీ.
ఐబ్రో చేపించుకుంటూ ఉన్నాను అనమాట. ఈసారి ఏమంటే చాలా గ్రోత్ ఎక్కువ పెంచేసినాను. సెల్ఫ్ నేనే నా సెల్ఫ్ అయితే తీసుకుంటాను అనమాట. ఈసారి ఏమంటే షర్మిల దగ్గర నీట్గా తీపించుకుందాం అనుకున్నాను, కానీ షర్మిల దగ్గర పోయేంత టైమే లేదనమాట. ఈసారి ఏమంటే ఇంక మా చెల్లి మా చందన అయితే చేసింది అనమాట. అమ్మాయి కూడా బ్యూటీషియనే. ఇంకా భయంకరమైన నొప్పి అనమాట. ఇంకా ముగ్గు చూసినారా, ముగ్గు కూడా వేసేసినాము మేము. ఎప్పుడు కూడా మేము అంటే ఇంకా నెక్స్ట్ డే అంటే బుధవారం రోజు పొట్టేలు అయితే కొడతారు. ఇంకా పొట్టేలు కొట్టినప్పుడు ఇంటి ముందర అయితే ముగ్గు అనేది అస్సలు ఉండదు అనమాట. అందుకు మేము ఏం చేసినామంటే మంగళవారం రోజు మధ్యాహ్నంగానే మేము అంటే సాయంత్రంగానే ముగ్గు వేసేసినాము. కనీసం ఆ మధ్య సాయంత్రం నుంచి తెల్లవారుజామున వరకు అన్నా ముగ్గు ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఇంకా అక్కడ వాళ్ళు ముగ్గు వేసి ముగ్గు కలర్లు అంతా వేసినాం అనమాట. మేమే ముగ్గు అయితే మా పిన్నమ్మ కూతురు అయితే వేసింది, మా చెల్లెలు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై కబాబుకి అనమాట 6 కిలోస్. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ పెంట పని అంతా మా నాకే పెడతాడు మా నాన్న. ఇంకేమంటే ఇదంతా చేపలంతా నీట్గా కడిగి నీట్గా మసాలా అంతా కలిపి వేసినాను. ఫిష్ కబాబ్ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎట్లా వచ్చింది అనేది, చాలా టేస్టీగా వచ్చింది. ఇంక ఇక్కడ ఏమంటే అక్కికి వీడియో వచ్చినాను అనమాట, మొబైల్ వీడియో తీసుకురా రాపు అనేసి, మీరు వినండి, చాలా బాగా తీసింది అనమాట.
My God. ఏ పూరి తింటారా ఫ్రెండ్స్?
మమ్మల్ని అక్కి
మేము చేసేది మమ్మల్ని పోలీలు తింటారా ఫ్రెండ్స్?
అక్కి నన్ను అక్కి ఉన్నానా
చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి పోలీలు. ఒబ్బట్లు, సారీ, వీళ్ళు ఒబ్బట్లు. మీరు ఒబ్బట్లు కదా అనేది.
చూపి. ఏ అక్కి ఎక్కడిది తత్త అరుస్తుంది. ఒకే చోట 15 సార్లు చూపిస్తా అంటే ఇవ్వకరా.
నన్ను చూపియదు.
ఇప్పుడు ఎందుకు అయ్యా
ఎందుకక్క?
అక్క
నాకు తెలీదమ్మా, అందుకే.
చందు ఏమైతుంది అక్కి వదిన చల్లా పిన్ని అక్కి వదిలే పిన్ని అని పిలి.
అవును.
ఇంకా ఫస్ట్ టైం అనమాట మా అక్కి నా తమ్ముని కూతురు ఫస్ట్ టైం వీడియో తీసింది. ఇది వచ్చేసి నా పెళ్ళి వెడ్డింగ్ అంటే పెళ్లి ఫోటోలు ఉంటాయి సార్ అవి. ఇంకా మా తమ్ముడు చూస్తున్నాడు అనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఇంకా మా పిక్స్ ఇవన్నీ కూడా వాడు అంటే చాలా చిన్నగా ఉన్నాడు అనమాట. జస్ట్ హర్షి అంత ఉన్నాడు అనమాట వాడు అంతే. నా పిల్లప్పుడు ఓ 10-11 సంవత్సరాలు అటు ఉన్నాడు. ఇవి ఇంకా మా మామ మా మేనమామ అనమాట. మొన్న బెంగళూరులో పెళ్ళి అయింది కదా ఆ మామ కొడుక్కి అనమాట. ఇంకా ఆ మామ కూడా పెళ్ళి వెడ్డింగ్ కార్డులు అంటే సారీ పెళ్ళి ఫొటోస్ అన్నీ కూడా చూస్తూ ఉన్నారనమాట. వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చూస్తున్నారో లేదని మాకైతే ఐడియా లేదు, కానీ ఇంకా అప్పటికప్పుడు మా అత్త అడిగింది అనమాట, నీ పెళ్లి ఫోటోలు ఇయ్యి చూద్దాము అనేసి. ఇంకా అప్పుడైతే ఇచ్చున్నాను, చూస్తాను. ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే అన్నం వచ్చేసి పొయ్యి మీద అయితే పెట్టింది అనమాట. ఇంకా అక్కడ ఏమంటే ఇంకా స్టవ్ పైన, స్టవ్ దగ్గర ఏమంటే లోహిత వాళ్ళు పోలీలు అయితే చేస్తూ ఉన్నారు. నేను ఇక్కడ చేపలు అయితే వాష్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 7:30 అట్లా అయితే అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చెండుమల్లి పూలు అయితే తీసుకొని వచ్చిన్నారు నాన్న. ఇంకా అవైతే కడుతూ ఉన్నాము. ఇంకా లోహిత వచ్చేసి ఉతికిన బట్టలు అన్నీ ఉంటే ఫోల్డ్ అయితే చేసి పెట్టుకుంటూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చందన వచ్చేసి ఇంకా ఇక్కడ మళ్ళీ చెండుమల్లి పూలు అయితే కడుతున్నాము. ఇంక ఇక్కడ ఏమంటే గులాబ్ జామున్లు అయితే నా తమ్ముడు ఇప్పుడు నిన్న నైట్ కాదు మొన్న నైట్ ఏమో తెచ్చున్నాడు అనమాట. ఆ బట్టలే నేను కవర్లో పెట్టి నాకు చెప్పినాడు గులాబ్ జామున్లు అనేసి. అప్పుడు కారులోనే మేము ఎక్కడికో వెళ్ళున్నాం అనమాట ఆ రోజు నైటు. అప్పుడైతే ఒక డబ్బా అయితే తినేసినాము. ఇంకా మూడో నాలుగో ఉన్నాయి. అవేం చేసినానంటే నేను తిందామనేసి అట్లా ఎత్తి పెట్టున్నాను అనమాట. అవి మళ్ళీ గుర్తుకొచ్చి హర్షి పాప తెప్పించుకొని తిన్నాను. ఇవి వచ్చేసి సారీ ఏమంటారు కందు గింజలు అనమాట. కందిపప్పు ఉంటుంది చూసా, ఆ గింజలు. ఇవేమంటే బోటి కూరలకు వేస్తే చాలా బాగుంటుందంట. మా నాన్న ఎక్కడో తిన్నాడు అనేసి తెప్పించినాడు. 1 కిలో అయితే తెప్పించినాడు అనమాట. బోటి కూరలకు బాగుంటుంది అనేసి అవైతే ఒలుస్తూ ఉన్నామన్నమాట మేము వచ్చేసి మాట్లాడుకుంటూ. ఇంకా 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 ఆ రోజు ఏమంటే సాయంత్రము మా బాబాయ్ కూతురు, పెద్ద కూతురు కుశలప్రియ అనుకుంటా అమ్మాయి పేరు.
ఇప్పుడు పెట్టేస్తుంది. చెయ్యి అత్త.
నాకైతే పెద్ద ఐడియా లేదనమాట. వాళ్ళ పేర్లు అన్ని ముద్దు పేర్లు, అంటే షార్ట్ కట్ పేర్లు. పెద్ద పాప పేరు వచ్చేసి ఖుషి, చిన్న పాప పేరు వచ్చేసి సోను, ఇంకా చరణ్ పేరు వచ్చేసి చరణ్ అనమాట. దానిపైన ఇంకా వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు అంటే గురప్ప స్వామి, సారీ గురప్ప స్వామి కాబట్టి గురువుని ఏదో సంథింగ్ ఏదో పేరు పెట్టినారు. ఈ పాప పేరు వచ్చేసి కుశలప్రియ అనుకుంటా. వాళ్ళ అవునో కదా నాకు తెలియదు, నిజంగా నాకు తెలీదు వాళ్ళ పేర్లు వచ్చేసి. ఇంక ఇక్కడ ఏమంటే ఆ రోజు మంగళవారం రోజే అనమాట బాబాయ్ వాళ్ళందరూ వచ్చినారు. ఇంకా అదే రోజు వీళ్ళు బర్త్డే అనమాట. ఇంకా ఆ పాప బర్త్డే అయితే సాయి అయితే కేక్ అయితే తీసుకొచ్చినాడు నా తమ్ముడు అయితే. ఇంకా అందరూ కూడా ఉన్నాం కాబట్టి ఇంకా ఇట్లా అనుకోకుండా ఇంకా అంటే వాళ్ళు పండగ రోజు ఇంట్లో చేసుకుంటాం అనుకుంటారు. కాకపోతే ఇంకా నాన్న ఫోన్ చేసి పిలిచేసరికి ఇంక ఇక్కడే చేసుకున్నారనమాట. వాళ్ళు పొద్దున ఇంకా అంటే పెద్దవాళ్ళు తిరుపతి సైడ్ ఏమంటే సంక్రాంతి పండగకి బట్టలు ఎందుకు పెట్టుకుంటారనమాట చనిపోయిన వాళ్ళకి. ఇంక అట్లా మా మా తాత వాళ్ళ అమ్మ నాన్నకి వాళ్ళందరికి కూడా బట్టలు అయితే పెట్టుకొని బాబాయ్ వాళ్ళైతే వచ్చినారనమాట. ఇంకా కేక్ అయితే కట్ చేసి ఇంకా మా విష్ణు అయితే కేక్ అయితే వాడు పెట్టినామన్నమాట. కేక్ పెట్టినాము. ఆ కేక్ తినేసి ఆ రోజు నైట్ అంతా ఫుల్ వామిటింగ్స్ అనమాట. మనకి మేము చూసుకోలేదు, కిచెన్లో హాల్లో టేబుల్ మీద పెట్టున్నాను అనమాట, పెట్టినారు వీళ్ళు. వాడు ఫుల్ క్రీమ్ తినేసి ఇంకా ఆ రోజు నైట్ అంతా ఫుల్ వామిటింగ్ అనమాట. ఇంకా అన్నీ అట్లా పని చేసుకుంటాడు. మా వానికి ఎట్లా అంటే ఆత్రం అనమాట తినేయాలని. ఇంక ఇక్కడ వచ్చేసి చరణ్, ఖుషి తమ్ముడు అనమాట. బాబాయికి వాళ్ళకి ఏమంటే మీకు ఆల్రెడీ తెలిసి చెప్పాను, ముగ్గురు పిల్లలు అనమాట. ఫస్ట్ ఈ అమ్మాయి, ఈ సెకండ్ వచ్చేసి రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని చూస్తారు ఆ అమ్మాయి సోను, మూడో వాడు వచ్చేసి చరణ్ అనమాట. ఇంకా అమ్మాయి బర్త్డే అనేసి ఇంకా అంతా సాయి కేక్ తీసేసుకొస్తే ఆ రోజు సింపుల్గా అట్లా ఇంట్లో అందరూ ఉన్నాం కాబట్టి హ్యాపీగా కేక్ అనేది కట్ చేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసాము. నేను వరకు బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ రోజు మంగళవారం రోజు అయితే ఇంకా సంక్రాంతి పండగ కూడా వేరే కాబట్టి ఇంకా అయితే ఇంకా అంతా కేక్ కట్ చేసుకొని బాగా ఎంజాయ్ చేసుకొని ఇంకా హ్యాపీగా ఆ రోజు అయితే ఆ డే అనేది ఎండ్ అయితే చేసుకున్నాను అనమాట. నాకేమంటే ఈసారి మాత్రము ఖచ్చితంగా ఓ రోజుకు ఒక ఫస్ట్ రోజు కన్నా ఒక రోజు వీడియో అనేది ఉండాలనేసి అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసి పెట్టుకున్నాను. కంటిన్యూగా అంటే ఒక రోజుకి 3 వీడియోలు వస్తాయన్నమాట. ఒక వీడియోకు 10 నిమిషాలన్నా లేదంటే 15 నిమిషాలన్నా కూడా మంచి ఒక అంటే నాకు తెలిసినంత వరకు మనకు మంచి కంటెంట్ ఉండాలి అన్నట్టుగా ఉంటే ఒక 3 వీడియోలు అన్నా వస్తాయి. 3 ఉన్న ఒక వీడియో అప్లోడ్ చేయడానికి కష్టం అనమాట. 3 వీడియోలు తీసుకుంటే ఇంకా నా పని అయిపోతుంది అనమాట. కాబట్టి గుర్తుకొచ్చినప్పుడంతా ఒక్కొక్క వీడియో తీసుకుంటూ ఉన్నాను. కేక్ కట్ తినిపించేసినాను.
ఇంకా నా తమ్ముడు అయితే నా వీడియోల గురించి కామెడీ కామెడీగా మాట్లాడుకొని నవ్వుకుంటున్నారు, మీరు వినండి ఏం మాట్లాడుకుంటున్నారు అనేసి. నేను ఎంత వీడియో అనేది సరిగ్గా తీయనంట, అంటే అక్కడ ఉన్న మేటర్ చెప్పను, ఎక్కడ ఏదో చెప్తుంది అనేసి చెప్తున్నాడు అనమాట.
శివాలయంలో ఉన్నా అని చెప్తుంది. శివాలయం నుంచి పక్కకు వచ్చేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిపోయింటుంది. పెట్టి ఇది కూడా పెట్టుమే. శివాలయం పోతుంటుంది. ఒకసారి చూడండి, మేము శివాలయంకి వెళ్ళాం, ఆడ ఆంజనేయ బొమ్మ ఉంటుంది.
నేను చూస్తాను.
మేము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం, గంగంగుడిలో ఫోటో ఉంటుంది. అక్కడికి ఇంటికి వచ్చాం, దావలో ఉంటుంది. వస్తాను ఏమరా
ఆ పాట పాడారు.
బ్యూటీ ఫేమస్ లో అమ్మ బ్యూటీ ఫేమస్ అయిపోతుంది. నీ ఇష్టం. సెల్ చేస్తా.
పొద్దున్న
నీకు సెల్ కావాలొద్దా?
నా ఒగ్గంటే దాన్ని సెల్ నాదే కదా
చూడు, నేను ఇంత ఒక కేసు సెల్ఫ్ కింద కొడేస్తా.
పొద్దున్న.
చూస్తున్నారు కదా, ఇది అనమాట నా యూట్యూబ్ కష్టాలు అనేది. నేనేమంటే స్క్రీన్ మీద కనిపించేటప్పుడు సరిగ్గా వాయిస్ ఓవర్ అనేది ఇవ్వనంట. అంటే వాయిస్ ఓవర్ ఇస్తాను కదా, అది గుళ్ళో ఉన్నాను అంటానంట, అప్పుడే రోడ్లో అంటే రోడ్డు మీదకి వచ్చేసి ఉంటానంట. ఇంకా అట్లా కామెడీ కామెడీగా అన్నీ చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా నాన్న కూడా అట్లే అంటాడు, ఉన్న వాళ్ళ మెయిన్ అంటే ఉపయోగించే వీడియోలు తీయాల అట్లా ఇట్లా అనేసి. ఇంకా మనమేమంటే ట్రావెల్స్ అంటే జర్నీలో లేదంటే ఏదన్నా కానీ మంచి మంచి ప్లేసులకు వెళ్తే మనకు మంచి మంచి వ్యూస్ వస్తాయి. ఇంకా నాకు ఏది ఉంటుంది చెప్పండి, ఉంటే గోరంట్ల లేదంటే మదనపల్లి అంతే తప్ప ఇంకేమన్నా ఉంటే కుకింగ్స్ అనమాట, లేదంటే ఇంకా మేకప్స్ గురించి ఏమన్నా చెప్పుకోవాలి. ఇంకా ఇక్కడ ఏమంటే నా తమ్ముడు అప్పటికప్పుడు ఉన్నట్టుండి మా పిన్నమ్మ కూతురు షాక్ ఇచ్చిందనమాట మాకేమంటే, నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసినాను, నాది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి అనిందనమాట. ఇంకా నా తమ్ముడు ఏమంటే ఉన్న ఒక వీడియోతోనే మాకు తలకాయ నొప్పి వస్తుంది, అంటే మొబైల్ ఎత్తుకుంటే చాలు హాయ్ ఫ్రెండ్స్ నమస్తే welcome back. ఇంకా మా ఫోన్లు ఎత్తుకుంటేనే హాయ్ అండి నమస్తే welcome back to Swathi Vasu lifestyle అంటే షార్ట్ వీడియోలు లాంగ్ వీడియోలు వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు నువ్వు మళ్ళీ ఇంకొక ఛానల్ క్రియేట్ చేసుకున్నావు, ఇంకా మాకేం ఫోన్ ముట్టుకునే పని లేదు, ఫస్ట్ నువ్వు డిలీట్ చేయి అంటే వీడియో అంటే ఏమంటారు నీది యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేయని అక్కడ నా చెల్లెలు సతాయిస్తున్నాడు అనమాట వాడు కామెడీగా. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, take care, bye. Please subscribe my channel.